Victory Venkatesh మాటల మాంత్రికుడు Trivikram కలయికలో చిత్రం కోసం తెలుగు సినీ అభిమానులంతా ఎంతగానో ఎదురుచూస్తున్నారు. తెలుగు సినిమా రంగంలో తమదైన ముద్ర వేసిన ఈ ఇద్దరు ప్రసిద్ధులు ఎట్టకేలకు కొత్త సినిమా కోసం చేతులు కలిపారు. అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ చిత్రం నేడు పూజా కార్యక్రమాలతో ప్రారంభించబడింది. దీంతో ప్రేక్షకుల హృదయాల్లో చిరస్మరణీయంగా నిలిచే చిత్రానికి తొలి అడుగు పడింది. సినీ వర్గాలతో పాటు ప్రేక్షకులలో కూడా వెంకటేష్ Trivikram కలయికలో సినిమా పట్ల ఎంతో ఆసక్తి ఉంది. Trivikram యొక్క ప్రత్యేకమైన కథాశైలి ద్వారా రూపుదిద్దుకున్న పాత్రలో వెంకటేష్ను చూడడం ప్రేక్షకులకు మర్చిపోలేని అనుభూతిని అందించనుంది. స్వచ్ఛమైన వినోదం, లోతైన భావోద్వేగాలతో నిండిన కుటుంబ కథా చిత్రాలను అందించడంలో Trivikram పేరుగాంచారు. ఇప్పుడు Trivikram మరొక ఆకర్షణీయమైన అన్ని వర్గాల ప్రేక్షకులు మెచ్చే చిత్రాన్ని అందించడానికి సిద్ధమవుతున్నారు. సుప్రసిద్ధ హారిక అలాగే హాసిని క్రియేషన్స్ పతాకంపై ప్రముఖ నిర్మాత ఎస్ రాధాకృష్ణ చిన్నబాబు ఈ ప్రతిష్టాత్మక చిత్రాన్ని నిర్మిస్తున్నారు. చిత్రీకరణ త్వరలో ప్రారంభం కానుంది. ప్రముఖ నిర్మాత Suresh Babu camera switch on చేయడం ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇది అరుదైన మాయాజాల కలయికలో వస్తున్న సినిమా కావడంతో అంచనాలు ఇప్పటికే ఆకాశాన్ని తాకుతున్నాయి. Trivikram శైలి కథలో వెంకటేష్ను వెండి తెరపై చూడడానికి అభిమానులు, అటు సినీ ప్రేమికులు కూడా ఎంతో ఆసక్తిగా ఉన్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.